స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, షట్శాస్త్ర శరణమయ్యప్ప. త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీకి స్వాగతం. స్వామి శరణం. సురుముత్యారు అర్చన కొలుసు ఆరోగ్యంగా గుతిపుల బాలకనే ఎరిమేలి ధర్మశాస్త్ర శబరిగిరీశన హరి అసన జ్యోతిష రూపణం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప. రేపు మనకు స్వాతి నక్షత్రం రోజు, తదే రోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి. lakshmi narasimha swamy jayanthi రోజు ఒక చిన్న రెమెడీ చేయడం వల్ల మనకు అప్పులో బాధ పోయి డబ్బు, లక్ష్మీ నరసింహ చేస్తాం కదా, మనకు స్వామివారి అనుగ్రహంతో అప్పుల బాధ పోతుంది, లక్ష్మీ అనుగ్రహంతో ధనం వస్తుంది అనమాట. తర్వాత స్వామివారి అనుగ్రహంతో మనకు శత్రునాశనం జరుగుతుంది. దుష్టగ్రహాలు ఏమైనా మన మీద ప్రభావితమైన, నరదోష ఏమైనా ప్రభావితమైనా కూడా అవి మనకు పటాపంచలు వెళ్ళిపోతుంది అన్నమాట. స్వామివారి ఆ జయంతి రోజు ఏం చేస్తే మనకు బాగుంటుంది, ఎలాంటి మంత్రం మనము ఆ రోజు స్వామివారిని జపం తపం చేస్తే ఏ విధంగా బాగుంటుందని చెప్తాను. మనకు ఆ రోజు స్వామివారి జయంతి రోజు సంధ్యా సమయంలో మనకు టే పీట మీద ఒక కుండలో ఒక కుండ కొత్త కుండ తీసుకొని అందులో కడిగేసుకొని ఆ కుండ లోపల వచ్చిన పచ్చకర్పూరం వెలిగించేయండి. వెలిగిన తర్వాత అందులో మనము బెల్లం పానకం రెడీ చేసేసుకోవాలి. బెల్లం పానకం అందులో వేసేసి కొన్ని మిరియాలు సోంపు అవన్నీ కూడా వేసేసుకొని మనము స్వామివారి పానకం రెడీ చేసేసి దానికి గంధం రాసేసి ఆ స్వామివారి నామ తిరునామాలుగా మనం నామాలు పెట్టేసి లక్ష్మీ నరసింహస్వామిని ధ్యానం చేసుకొని అవసరమైతే ఆ పాట్ దగ్గర అంటే ఆ కుండ దగ్గర స్వామివారి చిత్రపటము, స్వామివారి విగ్రహము ఏదైనా పెట్టచ్చు. పెట్టేసి స్వామివారి సందేశంలో ఆ అర్చన అర్చన ఏదైనా చేసేసుకొని స్వామివారి సహస్రనామార్చన చేసుకోవచ్చు, సహస్రనామార్చన చేసుకోవచ్చు, తులసి దళాలతో అర్చన చేసుకోవచ్చు. దాని తర్వాత ఆ స్వా ఆ పోట్ ఏదైతే ఆ స్వామివారి ఎదురుగా కూర్చొని మనకు narasimha వాపుషే నమః ఈ మంత్రంతో మనము స్వామివారి ధ్యానం చేసుకోవడం వల్ల ఒక మాల చెప్పినా పర్లేదు, పది మాలలు తిప్పినా పర్లేదు. అలా మనకు స్వామివారి ఇంకోసారి చెప్తాను నేనండి, స్వామివారి మంత్రము ఓం narasimha వాపుషే నమః. narasimha అనకూడదు, narasimha వాపుషే నమః, ఓం narasimha వాపుషే నమః, ఓం narasimha వాపుషే నమః అని ఆ మంత్రం జపం చేయడం వల్ల మనకు స్వామివారి అనుగ్రహంతో పాటు మన మీద దుష్టగ్రహాల ప్రాబ్లం కానీ, మన దూరంలో నరఘోష ప్రాబ్లం కానీ, ఏదైనా శత్రుపీడ పరి శత్రుపీడ పరిహారం అనేది జరుగుతుంది అన్నమాట. తర్వాత స్వామివారితో జరుగుతుంది లక్ష్మీ నరసింహ స్వామి కదా, శ్రీ లక్ష్మీదేవి స్వామివారితోటి ఉంటుంది కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో మనకు ధనం కూడా మనకు ధనాభివృద్ధి కూడా జరుగుతుంది అన్నమాట. అన్ని విధాలు బాగుంటుంది. స్వామివారి ఆ రోజు జన్మదినోత్సవం చేయండి. అంటే ఈ సంవత్సరం మనకు ఇరవై ఒకటో తారీఖు స్వాతి నక్షత్రం రోజు తదే రోజు జరుగుతుంది. సంధ్యా సమయంలో ఏదైతే నక్షత్రం తిథి ఉంటుందో ఆ రోజు స్వామివారి జయంతి ఉంటుంది. అలా ఆ రోజు చేయండి, స్వామివారి అనుగ్రహం పొందండి. స్వామివారి అనుగ్రహంతో మీకున్న బాధలన్నీ పోయి స్వామివారి అనుగ్రహం మీ ఎప్పుడు చల్లగా మీరు ఉండాలని కోరుకుంటున్నాను. శివ నరసింహ తండ్రి స్వామి ఏ శరణమయ్యప్ప.